పంద్రాగస్టుకు రిలీజ్ అయిన మూవీస్లో ఒకే ఒక కామన్ పాయింట్ ఉంది. ఇప్పుడు అదే పాయింట్ అన్ని ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. టాలీవుడ్ అయినా, బాలీవుడ్ అయినా, కోలీవుడ్ అయినా అదే కామన్ పాయింట్ హైలైట్ అయింది.
పంద్రాగస్టుకు రిలీజైన సినిమాల్లో హీరోయిన్స్ డామినేషన్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. మాస్ రాజ్ అయినా, ఎనర్జెటిక్ స్టార్ అయినా, vikram, రాజ్ కుమార్ రావు లాంటి టాలెంటెడ్ యాక్టర్స్ అయినా ఇప్పుడు వీరి సినిమాల్లో కనిపించిన హీరోయిన్స్ గురించే సినిమాలు చూసిన ఆడియన్స్ మాట్లాడుకుంటున్నారు. ఆగస్టు పదిహేనుకు రిలీజ్ అయిన రెండు తెలుగు చిత్రాల్లో ఇటు double ismart, అటు mister bachchanలో హీరోయిన్ గ్లామర్ ప్రధాన ఆకర్షణగా నిలిచింది. double ismartలో Kavya Thapar, mister bachchanలో భాగ్యశ్రీ గ్లామరస్ క్వీన్స్ గా మెరిశారు. విచిత్రంగా డైరెక్టర్స్ కూడా హీరోస్ కంటే హీరోయిన్స్ ప్లే చేసిన క్యారెక్టర్స్ పైనే ఎక్కువ ఫోకస్ పెట్టారు. కోలీవుడ్ లో రిలీజ్ అయిన తంగ్లాన్లో vikram కు దీటుగా నటించి మెప్పించింది Malavika Mohanan. ఇక బాలీవుడ్ లో రిలీజ్ అయిన స్త్రీ సీక్వెల్లో శ్రద్ధా కపూర్ పర్ఫార్మెన్స్ హైలైట్ గా నిలిచింది. ఏదో ఒక ఇండస్ట్రీ అనుకుంటే వేరు, పాన్ ఇండియా వైడ్ గా అన్ని ఇండస్ట్రీస్ లోనూ హీరోయిన్స్ డామినేషన్ తోనే మూవీస్ భారీ వసూళ్లను కొల్లగొడుతుండడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.